నమస్తే, నేను Purna. Welcome to Telugu home gardener. ఈ వీడియో వచ్చేసి ఒక I feast అండి, ఒక చిన్న ఫ్లవర్ Harvesting వీడియో. గార్డెన్లో అన్ని రకాల పువ్వులు కొన్ని కొన్ని శనివారం మార్నింగ్ పూజ కోసమని కట్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, ప్లేట్లో కింద మల్లె పువ్వులు, అలాగే ఎడీనియమ్స్, రోసెస్ అవన్నీ ఉన్నాయి. ఈ విధంగా ఫ్లవర్స్ వస్తుంటే ప్రతి ఒక్కరికి పువ్వుల మొక్కల్ని పెంచుకోవాలి అనిపిస్తుంది. కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే ఎప్పటికీ గార్డెన్లో ఈ విధంగా ఫ్లవరింగ్ ఉంటుందండి. ఈరోజు నేను మొక్కలకి ఇచ్చిన లిక్విడ్ వచ్చేసి జీరో కాస్ట్, మనకి ఇంట్లో దొరికేదే. ఇందులో మొక్కలకు కావాల్సిన రకరకాల న్యూట్రియంట్స్ ఉంటాయి. ఆ లిక్విడ్ ఫెర్టిలైజర్ని ఈరోజు మొక్కలకి నేను ఇచ్చాను. అది ఏంటి అంటే 2-3 డేస్ నుంచి బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళల్లో కొద్దిగా పులిసిన మజ్జిగ వేసి బాగా డైల్యూట్ చేయాలండి. ఆ బియ్యం కడిగిన నీళ్ళు 2 డేస్ నుంచి ఫర్మెంట్ అయి ఉంటాయి. సో ఆ బియ్యం కడిగిన నీళ్ళు ప్లస్ మజ్జిగ, ఆ లిక్విడ్ని ఒక 20 లీటర్స్ డ్రమ్లో నేను డైల్యూట్ చేసుకొని అన్ని మొక్కలకి ఇచ్చాను. ఈ విధంగా చిన్న చిన్న కుండీల్లో కూడా విపరీతమైన బ్లూమింగ్ ఉంటుంది. మొక్కలకి అన్ని రకాల పోషకాలు అందితేనే మనకు కావాల్సిన అవుట్పుట్ వస్తుంది. మనకు కావాల్సింది ఫ్లవరింగ్ are vegetables, fruits కదా. సో ఆ మొక్క బాగా పెరగాలి. ఫస్ట్ మొక్క బాగా పెరగాలి అంటే నైట్రోజన్ రిచ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. మనకు బియ్యం కడిగిన నీళ్ళలో నైట్రోజన్ రిచ్ ఉంటుందండి. సో ఆ నైట్రోజన్తో పాటు పుల్లటి మజ్జిగ అన్నీ కలిపి ఇచ్చామనుకోండి, మొక్కలు బాగా పెరిగి వాటికి బ్లూమింగ్ చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఒక డ్రమ్లో కలెక్ట్ చేశాను. 3 డేస్ నుంచి బియ్యం కడిగిన నీళ్ళు, అలాగే పప్పు కడిగిన నీళ్ళు, వాటిని అన్నిటినీ డైల్యూట్ చేసి మొక్కలన్నిటికీ ఇచ్చాను. ఈరోజు వచ్చేసి మార్చ్ 23. ఎంత బాగా బ్లూమింగ్ ఉందో చూడండి. బంతి పువ్వులు, ఎడీనియమ్స్, మల్లె పువ్వులు, విరజాజి, సన్నజాజులు, కనకంబరాలు, రోజెస్, ఈ విధంగా నేమ్స్ అన్నీ చెప్పుకుంటూ వెళ్తే ఒక వీడియో సరిపోదు. అన్ని రకాల పువ్వులు గార్డెన్లో ఉంటాయి. ఇప్పుడు మీకు చూపించే వీడియో వచ్చేసి టెర్రస్ గార్డెన్లో పూసినవి. మొత్తం వీడియో చూడండి. టెర్రస్ గార్డెన్లో పూసిన పువ్వులు ఎలా ఉన్నాయో కమెంట్స్లో చెప్పండి. ఇక్కడ చూడండి, ఎడీనియం రోజెస్ లాగా ఉన్నాయి. ఈ ఎడీనియమ్స్ని ఉర్లీస్లో కొద్దిగా వాటర్ వేసుకున్నామనుకోండి, అవి ఒక 4-5 డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి ఫ్లవర్స్. ఇంకా మనమే విసుగొచ్చేసి మారుద్దామని తీసేస్తాము, అంత ఫ్రెష్గా ఉంటాయి. ఇక్కడ బంతి మొక్కలు చూడండి, ఒక్కొక్క మొక్క ఎంత బుషీగా తయారైందో. ఈ విధంగా సాటర్డే మార్నింగ్ కొన్ని రకాల పువ్వులు కట్ చేసి మా హస్బెండ్కి ఇస్తే తను పూజ చేశారు.
మొత్తం వీడియో చూడండి, ఎన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయో తెలుస్తుంది. అలానే మీరు కూడా డైలీ పూజ కోసము కొన్ని రకాల మొక్కల్ని పెంచుకోవాలనిపిస్తే ఒక 4-5 పాట్స్లో పెట్టుకున్నా కూడా వాటికి కావాల్సిన లిక్విడ్స్ ఎప్పటికప్పుడు ఇస్తూ ఉండండి. కావాల్సినంత బ్లూమింగ్ వస్తుంది. మొక్కలు పెట్టేసి అలా వదిలేసామంటే ఫ్లవరింగ్ అంత రాదు. వాటికి ఏదో ఒక లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. అంటే కాఫీ పొడితో చేసుకున్న లిక్విడ్ ఫర్టిలైజర్ కానీ, లేదంటే కిచెన్లో వచ్చే వేస్ట్ ఉంటుంది కదా, అంటే వెజిటేబుల్ పీల్స్, ఫ్రూట్ పీల్స్, అవన్నీ కూడా వాటర్లో 2 డేస్ సోక్ చేసి ఆ వాటర్ ఇచ్చినా కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఇక్కడ మీకు కనిపించే పువ్వులన్నీ మార్చ్ 23 అంటే ఈరోజు మార్నింగ్ పూసినవి. మార్నింగ్ 7:30కి తీసిన వీడియో ఇది. ఈ వీడియో ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you for watching my videos.